యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలోని కుక్రపల్లి 23వ వార్డును తిరిగి పంచాయతీగా డీనోటిఫై చేయాలంటూ వార్డు కౌన్సిలర్ మజ్జి రామకృష్ణ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఇందుకు సంబంధించి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో తీర్మానం పెట్టడంతో చైర్పర్సన్ అధ్యక్షతన తిరస్కరించారు. మున్సిపాలిటీలో 2 కోట్లతో అభివృద్ధి పనులు చేశామని చెప్తున్నప్పటికీ గ్రామంలో చాలా మంది ఉపాధి కోల్పోతున్నారని, అంతేకాకుండా రైతులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మజ్జి రామకృష్ణ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా తమ గ్రామాన్ని తిరిగి పంచాయతీగా మార్చడంతో తిరిగి అభివృద్ధి పనులు జరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోని అనుసరించి తమ గ్రామాన్ని తిరిగి పంచాయతీగా డీనోటిఫై చేయాలని ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన ఘటన యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలో జరిగింది. అందుకు కూటమి నేతలు సైతం సంఘీభావం తెలిపారు. గ్రామం అభివృద్ధి చెందకపోవడంతో పాటు వార్డుగా మార్చిన తర్వాత పూర్తి స్థాయిలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లేవని, అంతేకాకుండా గ్రామంలో రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ సరిగా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తమ గ్రామాన్ని డీనోటిఫై చేయాలని కోరుతున్నారు. అంతేకాకుండా ఇదే పరిస్థితి చాలా గ్రామాల్లో ఉన్నప్పటికీ ఆందోళన అయితే మొదలుపెట్టిన వ్యక్తిగా రామకృష్ణ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం నుండి ఒకే ఒక్కడిగా గెలుపొందినటువంటి మజ్జి రామకృష్ణ ఈ ఆందోళన చేపట్టడంతో సర్వత్రా మద్దతు కూడా పెరుగుతుంది. ఆయా మున్సిపాలిటీ పరిధిలోని విలీన గ్రామాలలో ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ ఒక్కొక్కరిగా దీనిపై ఆసక్తి కనబరుస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా డీనోటిఫై చేస్తారా లేదా, ఏ విధంగా ఈ పరిస్థితి ఆందోళన కొనసాగుతుందన్న విషయంపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. యలమంచిలి మున్సిపాలిటీలోని విలీన గ్రామాలలో పరిస్థితి దాదాపుగా ఇదే విధంగా ఉందని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మున్సిపాలిటీలో ఏ విధమైన చర్చ జరుగుతుంది, ఏ విధమైన మున్ముందు కార్యాచరణ ఉంటుందన్న విషయం మీద సర్వత్రా చర్చ జరుగుతుంది. యలమంచిలి మున్సిపాలిటీలో విలీన గ్రామాల పరిస్థితి, ఉపాధి హామీ లేదా ఇలాంటి జీవనోపాధి వంటి అంశాలపై పూర్తి స్థాయిలో చర్చ జరుగుతున్న నేపథ్యంలో రామకృష్ణ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు నేతల నుండి, ప్రజల నుండి మద్దతు పెరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వార్డు కౌన్సిలర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన ఘటన సంబంధించి ఆయన ఉద్దేశం ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలను మజ్జి రామకృష్ణతో పాటు అక్కడ స్థానిక కూటమి నేతలు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
యలమంచిలి మున్సిపాలిటీలో 25 మంది వార్డు కౌన్సిలర్లు ఉంటే అందులో ఒకే ఒక కౌన్సిలర్ తెలుగుదేశం వారు ఉన్నారు. ఆయన పేరు మజ్జి రామకృష్ణ గారు. అయితే ఆయన దపదపాలుగా చెబుతూ వస్తున్నారు, 23వ వార్డు నేను ఎన్నికైన తర్వాత అక్కడ అభివృద్ధి అనేది కనిపించడం లేదు, నా వార్డుని మీరు ఆలస్యం చేస్తున్నారు, నా వార్డుకి నిధులు కేటాయించాలి అని చెప్పి మీటింగ్ లో పాయింట్ రైజ్ చేస్తున్నారు. అది కాకుండా రిటర్న్ గా కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. అసలు ఆ వార్డుని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం అనేది జరిగింది. కౌన్సిలర్ నిర్లక్ష్యం చేయడం చేత జరిగిన దానికి ఇప్పుడు మేము నిరసన తెలియజేస్తున్నాం తప్పించి పార్టీని ఏది అధికార పార్టీ అయితే అందులోకి పోయి ఆ అధికారాన్ని చలాయించడానికి మేమైతే ప్రయత్నం చేయటం లేదు. అది ఏమన్నా అనుకుంటే అది తప్పనే విషయం వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ ఇది మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించటం లేదు. ఇక్కడ ఉండే లోకల్ బాడీస్ తాలూకా ప్రతినిధుల్ని మేము ప్రశ్నిస్తున్నాం, వారి మీద మేము నిరసన తెలియజేస్తున్నాం. అయితే వీళ్ళు ఏదో అనుకుంటున్నారు ఇది ఆరంభం అని, ఇంకా రోజు రోజుకి ఇది ఉధృతం చేస్తాం. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు పంచాయతీ కింద మార్చాలి. లేదని అంటే ఈ 4 నెలల్లో వాళ్ళకి ఆ వార్డుకి సరిపోయే నిధులు ఇచ్చి అక్కడ ఉండే.
అందరూ కూడా నమస్కారం. ఈరోజు మేమంతా కూడా మహాకూటమిలో ఉన్నాం.
నా పేరు గొర్రె శివనారాయణ, అందరూ నానాజీ అంటారు. నేను యలమంచిలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు నిన్న జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిలర్ తీర్మానం నిమిత్తం మా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అయిన మజ్జి రామకృష్ణ గారు మరి ఆయన ఒక గ్రామం అభివృద్ధి జరగలేదని చెప్పేసి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే మేము కూడా మరి అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రాంట్స్ ఇమ్మని కూడా కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాము. అయితే వారు కూడా కమిషనర్ కానీ మరి ఇప్పుడున్న ఈ పాలకవర్గం కానీ మరి వివక్ష చూపుతూ మరి చాలా నిధులు ఇవ్వకుండా ఆయన్ని చాలా మరి ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ గ్రామాల్లో మరి ఆ రోజు 2011 డిసెంబర్లో మరి మున్సిపాలిటీ చేయడం జరిగింది. 7 గ్రామ పంచాయతీలు, చిన్న చిన్న పంచాయతీలు, వీళ్ళందరూ వ్యవసాయం మీద ఎక్కువ ఆధారపడిన వాళ్ళు. మరి ఇటు ఉపాధి హామీ పథకం ఉండేది ఎక్కువ మంది పేదవారు ఉండడం వల్ల ఆ ఉపాధి హామీ పథకం పోయింది. ఈరోజు జలసిరి కానివ్వండి, మరి రైతులకు అనేక కార్యక్రమాలు మరి రైతు వారు ఎక్కువ ఉండటం వల్ల మరి ఆ కార్యక్రమాలన్నీ పోయినాయి. మరి ఇప్పుడు 1378 జీవో ఏదైతే ఇచ్చిందో మరి వారి తాలూకా మరి అభిప్రాయాలు తీసుకోమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి తెలియజేయడం జరిగింది. దాని ఉద్దేశంగానే ఈ కౌన్సిలర్ రామకృష్ణ గారు మరి కౌన్సిల్ తీర్మానంలో ప్రవేశపెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో మరి చెప్పడం జరిగింది. వారైతే కనీసం తీర్మానంలో అంశం చేర్చకపోగా కనీసం సరైన ఒక కౌన్సిలర్ అయినటువంటి కూడా ఆయన సరైనటువంటి గౌరవం కూడా ఇవ్వకుండా ఆ అంశాన్ని చేర్చకపోవడం మరి చాలా బాధ అనిపిస్తుంది. మరి అధికారంలో ఉన్నామా, మేము ప్రతిపక్షంలో ఉన్నామా మాకైతే మాకు అర్థం లేదు. మరి ఎందుకంటే ఈ సంవత్సరం దాదాపుగా ఈ గవర్నమెంట్ వచ్చి, మా గవర్నమెంట్ వచ్చి సంవత్సరం 3 నెలలు అవుతా ఉంది. అయితే ఇక్కడ ఉన్న అధికారులు మాత్రం వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు తప్ప తెలుగుదేశం పార్టీ వారికి ఎవరికి సపోర్ట్ చేయడం లేదు. ఎందుకంటే అలా కనబడుతుంది ఇక్కడ వాతావరణం. ఎందుకంటే చాలాసార్లు చెప్పినా వాళ్ళకి నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు తప్ప మరి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టలేదని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం.